కంచిలోని పట్టు చీరలు వివస్త్రలకే అమ్మబడును. మంగళగౌరి గ్రాండియర్, కంచికి దారి, Jubilee Hills road number 36, Hyderabad.
Global star Ram Charan హీరోగా ప్రముఖ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న చిత్రం గేమ్ చేంజర్. ఇందులో కియారా అద్వానీ, నటి అంజలి హీరోయిన్గా నటిస్తున్నారు. మెగా ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమాకి తమన్ సంగీతం అందిస్తున్నారు. అయితే ఇప్పటికే విడుదలైన ఈ చిత్రంలోని పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఇదివరకే రిలీజ్ అయిన టీజర్ సినిమా పైన భారీ అంచనాలు నెలకొనేలా చేస్తోంది. ఇక మిగిలింది ఈ సినిమా ట్రైలర్ మాత్రమే. దీనికోసమే ఇప్పుడు ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ట్రైలర్ రిలీజ్ చేసేందుకు తాజాగా చిత్ర యూనిట్ గ్రీన్ సిగ్నల్ ఇస్తూ జనవరి 2న విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఇక్కడ మరో విషయం ఏంటంటే ఈ సినిమా నుంచి రెండు ట్రైలర్లను వదిలేందుకు శంకర్ ప్లాన్ చేశారట. మరి ఈ వార్తలలో నిజమెంత? నిజంగానే డైరెక్టర్ రెండు ట్రైలర్లను కట్ చేస్తున్నారా? అసలేంటా ముచ్చట? ఇటీవల విజయవాడలో అభిమానులు ఏర్పాటు చేసిన రామ్ చరణ్ భారీ కటౌట్ ఆవిష్కరణ కార్యక్రమంలో నిర్మాత దిల్ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు ట్రైలరే సినిమా రేంజ్ను డిసైడ్ చేస్తుంది అని అన్నారు. అందుకే ఓ రేంజ్లో గేమ్ చేంజర్ ట్రైలర్ వదలబోతున్నామని ఆయన స్పష్టం చేశారు. ఇక అందుకు తగ్గట్టే ఈ movie power packed trailer cut చేస్తున్నారని తెలుస్తుంది. గేమ్ చేంజర్ నుంచి ఒకటి కాదు రెండు ట్రైలర్లు రాబోతున్నాయనే టాక్ మాత్రం ఇప్పుడు బలంగానే వినిపిస్తుంది. ఇందులో చరణ్ రెండు పాత్రల్లో కనిపించబోతున్నాడు. ఒకటి పవర్ఫుల్ ఐఏఎస్ పాత్ర కాగా మరొకటి రాజకీయ నాయకుడి పాత్ర. ఇప్పటికే విడుదలైన ఆయన లుక్స్ అందరి చేత సూపర్ అనిపిస్తున్నాయి. ఈ సినిమాను శంకర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తుండడం, చరణ్ నటన, తమన్ బీజిఎం ఈ మూవీని వేరే లెవెల్కు తీసుకువెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ చిత్రాన్ని నేను చూశానని, ఈ సినిమాతో చరణ్కు నేషనల్ అవార్డు రావడం ఖాయమని ప్రముఖ డైరెక్టర్ సుకుమార్ ఇటీవల అన్నారు. ఈ క్రమంలోనే ఈ సినిమాపై మరిన్ని అంచనాలు నెలకొనడంతో థియేటర్లోకి ఎప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్ 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. కాగా మొత్తానికి ఈ సినిమాకు సంబంధించిన ఒక ట్రైలర్ జనవరి 2న రిలీజ్ చేస్తుండగా మరో ట్రైలర్ మాత్రం సినిమాకు ముందు వదిలే ఛాన్స్ ఉందని అంతా చర్చించుకుంటున్నారు. మరి ఇప్పుడు వినిపిస్తున్న ఈ టాక్ను బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా గేమ్ చేంజర్ నుంచి రెండు ట్రైలర్లు రానున్నాయని తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.